హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను మనం రోజు కట్టుకునే శారీస్, సమ్మర్లో రోజు కట్టుకునే శారీలు ఐరన్ లేకుండా గంజి ఎలా పెట్టుకొని ఎలా ఆరేసుకోవచ్చో నేను చూపిస్తానండి. మనకు అసలు గంజి పెట్టిన శారీస్ ఆరేసినప్పుడు అటు ఇటు చివర్లు ఒకవైపు పొడుగ్గా అలా వచ్చేస్తాయి కదా, ఇట్లా లాగినట్టు. అలా రాకుండా ఈజీగా ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. నేను ఆల్రెడీ శారీస్ వేసేసి ఉన్నానండి. ఇదిగోండి, అసలు ఐరనే అవసరం లేదండి, అంత బాగా వస్తాయి అన్నమాట శారీస్. ఇదిగోండి ఎంత బాగున్నాయో. మనం ఐరన్ చేసే పనే అక్కర్లేదు, ఎందుకంటే రోజు వేసుకునే శారీస్ ఐరన్ ఏం చేస్తాం, చేయలేం కదా. ఇదిగోండి, అసలు ఇదైతే చాలా ఏళ్ళ చీర. నేను సమ్మర్లో కట్టుకొని మళ్ళీ పక్కన పెట్టేస్తాను. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగోండి, అసలు సమ్మర్ ఓన్లీ సమ్మర్లో కట్టుకొని మళ్ళీ తీసేస్తాను అనమాట. మంచిగా అసలు నేను చెప్పే విధంగా కనుక మీరు ఆరేసుకుంటే మనం అసలు మంచి చీరలు అయితే కొంచెం ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను, రోలింగ్ చేయడము. కాస్త ఇంట్లో కట్టుకునే చీరలు అయితే ఇంకా ప్రతిరోజు మనము ఐరన్ చేసి కట్టుకోలేము కదా. స్మూత్గా మంచిగా ఎలా ఆరేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తానండి మీకు. ఇంకా వీడియో చూసేద్దాం. ఇంకా గంజి కోసము స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్నానండి. ఒక 2-3 లీటర్స్ వరకు పోసాను నీళ్ళు. నీళ్ళు మరగనివ్వాలి. నీళ్ళు మరిగిన తర్వాతనే మనము ఇందులో గంజి పౌడర్ యాడ్ చేసుకోవాలి. నీళ్ళు వేడెక్కుతున్నాయండి, మరగనిద్దాము. మరిగేలోపు మనము గంజి పౌడర్ రెడీ చేసుకుందాం. ఇంకా గంజి పౌడర్ తీసుకుంటున్నానండి. శారీకి ఒక స్పూన్ అయితే సరిపోద్దండి. అయితే నేను ఇప్పుడు మళ్ళీ మనం నీళ్ళు కలుపుతాం కదా దాంట్లో, డైలీ చీరలు కాబట్టి ఒక 4 శారీస్ వల్ల వస్తాయండి. 3 స్పూన్లు వేసాను. వేసి మనం ఇది ఉండలు లేకుండా నీళ్ళు పోసేసి పలుచగా కలిపేసుకోవాలి. ఇలాగా రోజు కట్టుకునే చీరలకు వేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం తక్కువైనా సరిపోద్దండి. సమ్మర్లో మనకు కాటన్ శారీస్ కట్టుకుంటేనే కొంచెం హాయిగా ఉంటుంది. ఈ సింథటిక్ శారీస్ కట్టుకుంటే మాత్రం వేడి వేడి, అసలు వేడికి భరించలేకపోతాము. కొంచెం కాటన్ శారీస్కి గంజేసి కట్టుకుంటే ఇంకా బాగుంటుంది మనకు. ఈ నీళ్ళు వేడేలోపు ఇలా పలచగా కలిపేసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నాయండి. మనము కలిపి పెట్టుకున్న గంజి పౌడర్ని ఒకసారి లైట్గా తిప్పి ఇలా పోసేసుకోవాలి. పోసి కలిపి కొంచెం మళ్ళీ ఉడకనివ్వాలి మనము. ఇంకా ఇందులో కొంచెం వాటర్ మళ్ళీ యాడ్ చేసేసి కలిపేసి జస్ట్ ఒక్కసారి పొంగు వచ్చినట్టు వస్తే చాలండి, ఎక్కువసేపు ఏం మరగనియక్కర్లేదు. ఇంకా మళ్ళీ ఇలా జస్ట్ ఒక్క పొంగు వస్తే చాలండి. ఇంకా ఆపేస్తున్నాను స్టవ్. ఇంకా స్టవ్ ఆపేసిన తర్వాత ఇది వేడికి పైన పాల మీగడ వచ్చినట్టు కట్టుతుందండి, ఇలా తెట్టలా కడుతుంది. అలా కట్టకుండా ఉండాలంటే మనము చల్లటి నీళ్ళు ఇలా పైన స్ప్రింకిల్ చేయాలన్నమాట. ఇలా జల్లేస్తే పైన మనకు అట్లా రాదు.
లేకపోతే పైన ఇట్లా తట్టలా కట్టుకుంటుంది గంజి, మనకు శారీస్కి అంతా తట్టకే వెళ్ళిపోతుంది అనమాట గంజి అంతా. ఇట్లా పైన జల్లేమనుకో అట్లా కట్టకుండా ఉంటుంది. పెట్టేటప్పుడు చీరనంతా ఇలా సింగిల్గా ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకొని ఇలా మనము కుచ్చిలాగా ఇలా దగ్గర చేసుకోవాలి. డబల్ ఫోల్డ్ మీద చేయొద్దు, మళ్ళీ మనకు ఆరేసేటప్పుడు గంజి అంతా అంటుకున్నట్టు అవుతుంది కదా, సరిగ్గా రాదు. అందుకని ఇలా సింగిల్గా చేయాలి. గంజి అంటుకుంది అనుకోండి, మనం ఆరేసేటప్పుడు ఇలా గట్టిగా లాగితే కాటన్ శారీస్ గంజి వేస్తుంటే తొందరగా చిరగడానికి కూడా అవకాశం ఉంటుంది. శారీని అంతా ఇలా చేసేసి ఇలా మధ్యలోకి పట్టేసుకోవాలన్నమాట. పట్టేసుకొని మనం ఇలా ముంచాలి. నేను ఒక త్రీ శారీస్కి రెడీ చేస్తున్నానండి. అంటే ఇంకా కొంచెం తక్కువ వేయాలనుకున్న శారీస్ కూడా వేయచ్చు. నేను ఉడకబెట్టిన గంజి ఇంకా లైట్గా కావాలనుకున్న దానికి లాస్ట్కి వేస్తాను అనమాట. ఇలా ఇలా చేసేస్తే మనకు తీసేటప్పుడు గంజి పెట్టాక ఇలా ఓపెన్ చేసేటప్పుడు చాలా ఈజీగా వస్తుంది అనమాట. మంచిగా అసలు మనమే ఇంట్లో వేసేసుకుంటే గంజి ఎంత బాగుంటే అంత బాగా వస్తాయండి శారీస్. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా బయట ఇస్త్రీ కానీ రోలింగ్ కానీ ఏమి ఇచ్చే పని ఉండదు. డైలీ కట్టుకునే చీరలైనా సరే నేను మంచి చీరలైనా నేనే రోలింగ్ చేసుకుంటాను. ఆల్రెడీ ఒక వీడియో కూడా నేను పెట్టున్నాను ఇంతకుముందు. గంజి చల్లారిపోయిందండి. ఇలా వడబోస్తున్నాను గంజి. ఒక హాఫ్ మగ్గు వరకు పోస్తానండి గంజి. బాగా చిక్కగా ఉంది కదా గంజి, ఇలాగా చిక్కగా ఉంది కదా. మనము అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక మగ్గు పైన పోసానండి వాటర్. చీర మనము డార్క్ కలర్స్ ఉన్నాయనుకోండి, అవి ఫస్ట్ పెట్టకుండా లైట్ కలర్స్ ఫస్ట్ పెట్టేసుకుంటే మళ్ళీ అందులోనే మనం ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి గంజి యాడ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. డార్క్ కలర్ ఫస్ట్ పెట్టామనుకోండి అది వేస్ట్ అయిపోతుంది గంజి, మళ్ళీ వాడలేము దేనికైనా. ఇది లైట్ కలర్ ఉంది కాబట్టి ఇలా వాడేస్తున్నాను. ఇలా మంచిగా ఇలా నొక్కేసేయాలండి. ఒకసారి పెట్టినాక చీర ఒకసారి కట్టి మంచిగా ఉతికినప్పుడు మళ్ళీ మంచిగా ఆరేసామనుకోండి, ఒకసారి గంజి పెడితే 2 సార్లు 3 సార్లు కూడా ఈజీగా కట్టుకోవచ్చు. ఇలా అంతా గట్టిగా పిండేసేయాలి. ఇంకా మంచిగా ఎండలు చాలా ఉన్నాయి కదా ఇప్పుడు, బాగా స్టిఫ్ వస్తున్నాయి శారీస్. గట్టిగా పిండేయాలి, ఎక్కువ గంజి ఉంచొద్దు. ఉంచితే మరీ స్టిఫ్ అవుద్ది, కట్టుకోగానే తొందరగా నలుగుతుంది అనమాట ఎక్కువ గంజి ఉంటే. అందుకే గట్టిగా పిండేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఇంకో కొంచెం పలచగానే ఉందండి, ఇంకొంచెం యాడ్ చేసుకుంటాం. అది చూసి మన చిక్కదనాన్ని చూసి యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇంకా ఇంకొక శారీ పెడుతున్నాను. ఇది కూడా కొంచెం కలర్ ఏం పోదు. శారీని ఇలా మనం మడత పెట్టాం కదా, ఈ మడత ఇలా పట్టుకొని పెడితే మనం ఆరేసేటప్పుడు ఈజీగా వస్తుంది అనమాట.
సపరేట్ పెడతాను. మళ్ళీ ఇంకా కొంచెం లాస్ట్ మిగిలినా కానీ వేరే శారీ ఏదైనా వేరే శారీ చూసి పెడతాను. ఇంకా ఉన్న గంజి పోస్తున్నాను, నాకు ఆ శారీకి సరిపోద్ది అందుకని ఉంచాను. ఇంకో చీరకు వస్తుందండి, 4 చీరలు పెట్టేయచ్చు ఈజీగా. ఇలా డార్క్ శారీస్ ఉన్నాయనుకోండి, డార్క్ 2-3 లాస్ట్ పెట్టుకుంటే ఇంకేమవ్వదు, లైట్ ఫస్ట్ పెట్టేస్తాం. ఇంకా మెయిన్ ఆరేయటము ముఖ్యం. అసలు గంజి పెట్టడము మామూలుగా అందరూ పెడతారు. ఇదిగోండి ఈ శారీ పోతుంది కదా, ఇంకా ఇది వేస్ట్. వేస్తే ఇలా డార్క్ శారీకి వేయాలి, లేకపోతే ఇంకా పారేసామే. ఇంకా చీరనంతా ఇలా విడిగా సింగిల్గా చేసుకుని ఇలా బాగా జాడించాలండి. జాడిస్తే మనకి ముడతలు లేకుండా వస్తుంది అనమాట. అందుకని అట్లా జాడిస్తున్నాను. ఎండ చాలా ఉంది పక్కన, ఇక్కడ పక్కన నీడు ఉందనేసి ఇక్కడ జాడిచ్చేసి తీసుకెళ్దామని చూస్తున్నాను. అదే కనుక మనం ఫోల్డ్ మీద వేస్తే మనకు చీర ఇట్లా ఈజీగా విడిపోదు అనమాట. అందుకని సింగిల్గా రోల్ చేశాను నేను. ఇంకా ఆరేద్దాం. ఇంకా ఈ తీగల మీద ఆరేస్తున్నానండి. మాకు ఇట్లా పిల్లర్స్ హాఫ్ వరకు ఉన్నాయన్నమాట. అక్కడ ఇటు ఒక తీగ కట్టాను, అటు ఆపోజిట్ ఒక తీగ కట్టాను అనమాట. నాకు ఇట్లా చీరలు ఆరేసుకోవడానికి బాగుంటుంది. ఈ క్లిప్స్ మాత్రం నేను ఇలా ఎగ్జామ్ ప్యాడ్స్ పెడతారు కదా, అలాంటి క్లిప్స్ అండి. అప్పుడు మనం చదువుకునేటప్పుడు ఇవి వాడేవాళ్ళము, ఇప్పుడు లేవు. కానీ ఇలా ఆరేసేటప్పుడు సైడ్లు అట్లా లాగకుండా ఆరేయాలి. ఎక్కువ లాగామనుకోండి అక్కడ ఇట్లా కొయిసగా వచ్చేస్తామాట, ఇట్లా షేపే అవుట్ అవుతుంది శారీది. అందుకని ఎక్కువ లాగకుండా శారీ ఎలా ఉందో అలా చూసి పెట్టాలి. అలాగే కొంచెం లాగుకుంటూ స్మూత్గా ఇటు కూడా ఆపోజిట్ ఇలా కట్టాను అనమాట. దీన్ని కొంచెం వీలైనంత ఈజీగా మనకు ఫస్ట్ రాలేదనుకోండి, ఫస్ట్ సపోర్ట్ కోసం అయితే ఒక క్లిప్ పెట్టేసేయాలి. పెట్టేసి తర్వాత మళ్ళీ సరి చేసుకొని మళ్ళీ పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కదాన్నే ఉన్నాను కదా ఆరేయడానికి, ఇద్దరు ఉన్నారనుకో అటొకరు ఇటొకరు పట్టుకొని పెట్టుకోవడానికి బాగుంటుంది. మనకు శారీ కనుక ఇట్లా లైన్స్ డిజైన్స్ ఉందనుకోండి, దాన్ని బట్టి కూడా మనం చీర సాగకుండా అటు ఇటు వంకర అవ్వకుండా డిజైన్ చూసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ మనకు గబుక్కున కుదరలేదనుకోండి వేరే క్లిప్స్ పెట్టేసుకొని తర్వాత అవి పెట్టుకొని సెట్ చేసుకుంటున్నాను. అయితే ఒక శారీకి అటు మూడు ఇటు మూడు పెడతాను, మధ్యలో కూడా ఒక క్లిప్ పెడతాను. పెట్టి మంచిగా స్ట్రైట్గా లాగేస్తే మనకు ఈక్వల్గా వస్తుంది అనమాట. ఈ సైడ్లు మాత్రం ఎక్కువ లాగొద్దు, మనకు శారీ ఎంత ఉందో అంతే చూసుకోవాలి. ఇంకా వీలైతే కొంచెం దగ్గరకు పెట్టినా పర్లే కానీ బయటికి లాగొద్దు. లాగితే ఇంకా అది అక్కడ ఇలా పొడుగ్గా వచ్చేస్తుంది. గంజేసాక ఎలా ఉంటే అలా ఉంటుంది కదా. ఇట్లా కొంచెం శారీతో చేయితో కూడా అట్లా లాగేసుకున్న శారీ అంతా. ఇప్పుడు ఒక టర్కీ టవల్ తీసుకొని దాన్ని తడపాలన్నమాట. తడిపేసి గట్టిగా నీళ్ళు పిండేసుకోవాలి, నీళ్ళు ఏమి ఉండొద్దు.
ఇంకా ఇక్కడ మళ్ళీ కొంచెం పళ్ళు ఉంది కదా, అక్కడ వంకర అనిపిస్తుందని మళ్ళీ సెట్ చేసి ఇంకో క్లిప్ పెడుతున్నాను. ఇట్లా ఆరేసుకున్నాం అనుకోండి, మనకు అసలు ఇస్త్రీ జోలికి వెళ్ళక్కర, మనకు ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఓన్లీ కొంచెం శ్రమ పడాలి, ఆ మాత్రం శ్రమ పడాలి. మంచిగా చీరలు కట్టుకోవాలంటే ఆ మాత్రం శ్రమ పడాలి. ఇంకా టర్కీ టవల్ తడిపాను కదా, దాంతో అలా రబ్ చేసినట్టు చేయాలండి. ఇటువైపు నుంచి అటువైపు నుంచి రెండు సైడ్ల నుంచి చేయాలి. ఇలా మొత్తం చేసేసుకుంటే చీర అట్లా ఏమైనా ముడతలు ఉన్నా కూడా మంచిగా పోతుంది అనమాట. అందుకని ఇలా చేసేసుకోవాలి. నేను ఎప్పుడైనా అలాగే చేస్తాను చీరలు. ఇట్లా ఆరేసాను అనుకో, కింద ఆరేసుకున్న బాగా వస్తాయి, కానీ కింద డస్ట్ ఉంటుంది, ఇంకా గాలి ఎంత వస్తుందో అసలు డస్ట్ చాలా ఉందని నాకు ఎప్పుడు ఇలాగే నచ్చుతుంది. చీర కింద వేయాలంటే నచ్చదు. ఇంకా మిగతా రెండు చీరలు కూడా అట్లనే ఆరేసాను. ఒక 10 నిమిషాలు ఆరిపోద్ది, అంత ఎండ ఉందన్నమాట. అసలు చాలా అంటే చాలా ఎండ ఉంది. ఒక్కరమే ఉన్నా కూడా ఈజీగా ఆరేసుకోవచ్చు అండి. మీరు కూడా ఇలా ఏర్పాటు చేసుకుంటే చేసుకోండి. చీరలు మంచిగా ఆరిపోయాయండి. ఇదిగో ఎంత 10 నిమిషాలు 15 నిమిషాలు ఆరిపోయినాయి. ఇంకా అన్నీ ఒక్కొక్కటి తీసేసి మడత పెట్టేస్తాను. మడత పెట్టాక చూపిస్తాను నేను ఎంత మంచిగా వస్తాయో శారీస్. ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది కదండి శారీస్ ఇట్లా ఐరన్ చేసినట్టు ఎంత సాఫ్ట్గా వచ్చేసినాయి, మంచిగా స్మూత్గా. అసలు మనం ఐరన్ చేసే పని లేకుండా ఎంత బాగా వచ్చినాయి. ఎండ చాలా ఎక్కువ ఉందండి. ఇదిగోండి నేను శారీస్ అన్నీ ఉల్టానే ఆరేస్తాను. ఎండ కలర్ కూడా షేడ్ అవుతుందని ఉల్టా సైడే ఆరేస్తాను అనమాట. ఇంకా అన్నీ తీసుకెళ్ళి మడత పెట్టేస్తాను, ఒక్కొక్కటి మడత పెట్టాక చూపిస్తాను.
ఆరిపోయినాయండి చీరలు. పైన మంచిగా మడత పెట్టి తీసుకొచ్చేసాను. మొత్తం ఇదిగో చూడండి, ఐరన్ చేసినట్టు అయింది, ఎంత స్మూత్గా వచ్చిందో. అన్ని చీరలు అలాగే మడత పెట్టి తీసుకొచ్చేసాను. పైన డార్క్ కలర్ వచ్చినప్పుడు గంజి మిగిలింది కదా, ఇంకా దీనికి ఒకటి ఎక్స్ట్రా వేసాను అనమాట. ఇదిగోండి, అసలు మనం రోలింగ్ ఇచ్చే పని లేకుండా ఈజీగా మనమే ఇంట్లో వేసేసుకోవచ్చు. మనము ఒకసారి వేస్తే ఒక 2 టైమ్స్ కట్టుకోవచ్చు అండి. గంజి ఒకసారి వేస్తే కనుక ఐరన్ చేసినట్టు ఎంత స్మూత్గా వచ్చింది చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ శారీస్ ఆల్రెడీ వేసానండి, ముందే వేసి పెట్టాను ఇవన్నీ కూడా. ఇవైతే ఇంకా పాత చీరలు, అసలు మనం గంజి వేసి కట్టుకుంటే పాత చీరలైనా కూడా వస్తుంది అసలు. ఇంకా ఈ 8 శారీస్ వేసాను కదా, నాకు 15 రోజుల వరకు వస్తాయి అనమాట. అంటే రెండోసారి మళ్ళీ కట్టుకోవచ్చు, ఒకసారి వాష్ చేసి గంజి వేయకుండానే కట్టుకోవచ్చు. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీరు ఇలా ఆరేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
మనం బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం మంచి శారీస్ కట్టుకుంటాం కదండి, అవి రోలింగ్ ఎలా చేసుకోవాలో నేను వీడియో చేస్తున్నానండి ఆల్రెడీ. ఆ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, చూడండి ఆ వీడియో కూడా.